కాకినాడ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు లేక కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి నెలకొందని Andhra Pradesh municipal engineering workers union ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, అధ్యక్షులు శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు లేకపోవడంతో భిక్షాటన చేయడం జరిగిందని Andhra Pradesh municipal engineering workers senior ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, అధ్యక్షులు ఏకల శ్రీనివాసరావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ వాటర్ వర్క్స్ దగ్గర 21 రోజులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీర్ వర్కర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నగర వీధుల్లో భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 28న విజయవాడలో సిడిఎంఓ రాష్ట్ర మంత్రి నారాయణ తమ సమస్యలు తెలపడం జరిగిందన్నారు. కార్మికులకు 10 లక్షల రూపాయలు, అంగవైలకు 5 లక్షల రూపాయలు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. 60 నుంచి 62 వయోపరిమితి పెంచాలని కోరారు. ఆ కార్మికులకు సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు ఏకల శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శంభప్రసాద్, బత్తుల సత్యనారాయణ, పాలిక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యూనియన్ తరఫున సమ్మె చేస్తున్నామండి. ఈ రోజుకి 21వ రోజు సమ్మె జరుగుతూ ఉన్నదండి. ఈ రోజు సమ్మె కారణంగా మేము భిక్షాటన కార్యక్రమం మొదలుపెట్టామండి. అలాగే మా ఖాళీ చాలని జీతాలతో మాకు 13,000 ఇస్తున్నారండి. మిగతా అన్ని సెక్షన్లకి జీతాలు పెరిగాయండి. మాకు దయించి ఈ కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసి మా జీతాలు పెంచి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ప్రతి కార్మికుడికి కూడా ఇప్పుడు మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపెడుతుందండి. మా ఇంట్లో ఉన్న 60 సంవత్సరాల పైబడ్డ వారికి పెన్షన్లు కూడా తీసారండి. మా రేషన్ కార్డులో ఉండటం వలన మా కార్మికులు కూడా వికలాంగులు ఉన్నారండి. వాళ్ళకు కూడా పెన్షన్లు తీసేయడం జరిగిందండి. వాళ్ళకు కూడా అందరికీ సంక్షేమ పథకాలు అమలుపరిచి పెన్షన్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
కాకినాడ వాటర్ వర్క్స్ నుంచి మాట్లాడుతున్నామండి. తుమ్మలపల్లి శ్రీధర్. మేము ట్రేడ్ యూనియన్ పిలుపు మేరకు మేము సమ్మె చేపట్టి ఉన్నామండి. ఇది 21వ రోజు అండి. ఇది మొన్న 24వ తారీఖున చలో పిఠాపురం యాత్ర కూడా పెట్టామండి. ఉమ్మడి జిల్లాలు అందరూ కూడానే చలో పిఠాపురం నిమిత్తం janasena పార్టీ కార్యాలయానికి వెళ్ళి మేము మా యొక్క సమస్యలు కూడా వాళ్ళకి తెలియపరిచి ఉన్నామండి. వాళ్ళు కూడా స్పందించి మేము డిప్యూటీ pawankalyan గారితో మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తామని కూడా వాళ్ళు మాకు మాట ఇచ్చి ఉన్నారండి. మేము గత 21 రోజు నుండి ఈ సమ్మె చేపట్టి ఉన్నామండి. మొన్న 21కి మాకు సిడిఎంఏ పిలుపునిచ్చారండి. మళ్ళీ ఇప్పుడు మొన్న ఏమో 28 అన్నారండి. ఇప్పుడైతే 31వ తారీఖుని మీకు పిలుపునివ్వడం జరిగింది. చర్చిలు పిలిచారండి. ఈ చర్చిల్లో మాకు న్యాయం జరిగితే మేము ఈ సమ్మె విరమిస్తామండి. చర్చిలు కానీ విఫలం అవుతే మరింత ఉధృతగా మేము సమ్మె చేపట్టి ఉంటామండి. మేము కేవలం ఎస్ఎన్సీ సర్వీస్ అయినా చేయడానికి కారణం ఏమిటంటే అందరికీ